Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 92వ కీర్తన 12వ వచనము. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, బైబిల్లో విశ్వాసులను ఫలభరితమైన వృక్షాలతో పోల్చడం జరిగింది. అవును, న్యాయవంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేస్తూ ఉంటారు. వారు యెహోవా మందిరములో నాటబడిన వారై వారు వర్ధిల్లుతూ ఉంటారు. అవును, కీర్తనల గ్రంథము మొదటి కీర్తన 3వ వచనంతో పోల్చి చూసినట్లయితే, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అవును, న్యాయవంతులు నీటి కాలువల యోర అనగా దేవుని పరిశుద్ధమైనటువంటి మందిరములో నాటబడిన వారై వారు ఆకు వాడక తమ జీవిత కాలమంతా ఫలమిచ్చు చెట్టులాగా ఉంటారు. అవును, అట్టివారు ముసలితనం ముందు ఇంకా చిగురు పెట్టుదురు, సారము కలిగి పచ్చగా ఉండును. కనుక ప్రియులారా, నీతిమంతులు ఖర్జూర వృక్షంలాగా మొవ్వ వేయుదురు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.